Hi hello viewers, welcome back to the my channel village Pilla 24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము బియ్యం పిండి వడియాలు అయితే పెడుతున్నాం. నిన్న కూడా పెట్టాం కదా, సో ఈరోజు కూడా పెడతాము, ఇంకా రేపు కూడా పెడతాం ఫ్రెండ్స్. సమ్మర్ సీజన్ అయితే అయిపోయింది, అయినా ఈసారి అయితే మనం లాస్ట్లో అయితే పెడుతున్నాం, సమ్మర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత. నిన్న వైట్ కలర్ వడియాలు పెట్టేటప్పుడు వీడియో అయితే తీసి పెట్టాను కదా ఫ్రెండ్స్, ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అయితే. ఇంకా ఈ వడియాలు అయితే నిన్న చేసిన దానికన్నా కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తుంది మా అమ్మ. నిన్న అయితే మిరప్పొడి అయితే వేస్ట్ చేసింది, ఈరోజు అయితే మిరపకాయలు అల్లం వెల్లుల్లి దంచి పేస్ట్ అయితే వేసి చేసింది ఫ్రెండ్స్. ఇంకా ప్రాసెస్ అయితే చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం బియ్యం పిండి అయితే 1.5 కేజీ అయితే తీసుకొని ఇంకా నీళ్ళు అయితే వేసేసి లుండలు లేకుండా ఇంకా కలిపి పెట్టుకోవాలి పక్కన. ఇంకొక 5 కేజీస్ డబ్బర్ అయితే పెట్టుకున్నాం స్టవ్ పైన. దాంట్లో వాటర్ అయితే వేసేయాలి ఫుల్గా. ఇంకా దాంట్లో ఒక 1 కప్ సగ్గుబియ్యం, కొంచెం జీలకర్ర ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసేసి బాగా నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి మసాలానైతే దాంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని అయితే వేసేయాలి ఫ్రెండ్స్. వేసేసి బాగా ఉడకనివ్వాలి. ఇక్కడైతే చూడండి, ఇవి నిన్న వేసిన వడియాలు, ఇంకా కొంచెం అయితే ఎండాలి ఫ్రెండ్స్. నిన్న అయితే ఎండాయి కాసేపు, ఇంకా ఈరోజు కూడా ఎండలో వేసేస్తే సరిపోతుంది. ఇంకా ఈరోజు ఈవినింగ్ అంతా ఆ వడియాలు కూడా తీసేస్తాము. వీడియో కూడా తీసి పెడతాను ఫ్రెండ్స్. అప్పటి వరకు మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే అమ్మ నేను లేసేటప్పటికే మార్నింగ్ 6:30కి అంతా రెడీ చేసి పెట్టేసింది. ఇంకా ఇదంతా ప్రాసెస్ అంతా అయిపోయే లోపల వడియాలంతా 8 కల్లా వేసేసాము మేము. ఇంకా ఇక్కడైతే చూడండి, అమ్మ అయితే ఒక దాంట్లోకి అయితే తీసుకుంటా ఉంది. మొత్తం అయితే ఎక్కడ తీసుకెళ్ళగలం ఒకేసారి మిద్ది పైన కాలుద్దని ఇంకా కొంచెం అయితే ఒక డబర్లో పోసుకొని తీసుకెళ్తా ఉన్నాము. ఎంతమంది వేశారు ఫ్రెండ్స్ సమ్మర్లో ఈ బియ్యం వడియాలు, కామెంట్ చేయండి. ఇంకా రేపైతే నేను అలసందల వడియాలు అయితే పెడదాం అనుకుంటా ఉన్నాను. ఇంకా ఆ వడియాలు కూడా ఎలా పెడతాను అనేది ఈ వీడియో అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా మనమైతే ఒక డబర్లోకి అయితే ఈ బియ్యం పిండి గంజి అయితే తీసుకునేసాను. ఇంకా మనమైతే ఒక బకెట్లో వాటర్ అయితే పెట్టుకొని దాంట్లో ఒక శారీ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా నీళ్ళల్లో అయితే తడిపి పెట్టుకోవాలి.
ఈ విధంగా తడిపిన శారీని అయితే మనం వడియాలు ఎక్కడ పెట్టుకుంటామో అక్కడైతే పరుచుకోవాలి. ఇంకా మంచం మీద వేసుకునే వాళ్ళు మంచం మీద వేసుకోవచ్చు, లేకుంటే ఇంకా మిద్ది పైన వేసుకోవాలనుకునే వాళ్ళు మిద్ది పైన కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూడండి, అమ్మ తీసి పెట్టింది కదా డబర్లో గంజి, అదైతే మా నాన్న పైకి తీసుకొచ్చేసారు. పైకి తీసుకొచ్చి ఇంకా పైన అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. అమ్మ అయితే శారీ పట్టమని అడిగింది నాన్నని. ఇంకా శారీ అయితే ఇద్దరు కలిసి కింద అయితే పరుస్తూ ఉన్నారు. నిన్నైతే మా అమ్మకి నేను హెల్ప్ చేశాను. ఈరోజు అయితే చూడండి మా నాన్న కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు మా అమ్మకి. ఇంకా మేమైతే ఇలాగే చేస్తాం ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేస్తారు ఈ బియ్యం పిండి వడియాలు కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో చేసే స్టైల్ అయితే ఈ విధంగానే ఉంటుంది. సో ఇంకా అయితే పరిచేసి శారీ, ఇంకా శారీ మీద వడియాలు అయితే వేసేయడమే. ఇంకా కోతులు అయితే వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ ఆల్రెడీ. నేనైతే కోతుల్ని తరుముతూ వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ కోతులు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, అమ్మ అయితే స్టార్ట్ చేసేసింది వడియాలు. ఇంకా అమ్మ అయితే నాన్నని కూడా పెట్టమంటే ఇంకొక చెంచా అయితే తీసుకొని చూడండి చిన్ని చిన్ని వడియాలు అయితే పెడతా ఉన్నారు. ఇంకా మా అమ్మని చూసి మా నాన్న అయితే పెడుతున్నారు. ఇంకా మా నాన్న పెడుతున్నారని మా బాబు కూడా చూడండి సైకిల్ మీద నుంచి ఆడుతూ ఆడుతూ మళ్ళీ నేను పెడతానని వాడు కూడా ఒక చెంచా అయితే తీసుకొని వడియాలు అయితే పెడతా ఉన్నాడు ఫ్రెండ్స్. నిన్నైతే గంజి చేసాం కదా వైట్ కలర్ది, అది నేను బాబు అయితే కొంచెం కొంచెం తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈరోజు కూడా చెప్తా ఉన్నాడు బాబు, అమ్మ తినేదా తినేదా అంటే తిను నాన్న అన్నాను. సరేని ఒక స్పూన్ అయితే నోట్లో వేసుకొని తిన్నాడు బాబు గంజిని, బాగుందని చెప్తా ఉన్నాడు. ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ ఈ వడియాలు పెట్టడం? నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము ఈ వడియాలు పెట్టడం అంటే. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే అమ్మ వడియాలు పెడుతూనే ఉంటుంది, సమ్మర్ వస్తే చాలు. ఈసారి అయితే సమ్మర్ వెళ్ళిపోయేటప్పుడు అయితే వడియాలు అయితే పెడుతుంది ఫ్రెండ్స్. నిన్న మార్నింగ్ వేసేటప్పుడు టైం అయితే 9 అయ్యి ఉండింది. ఈరోజు అయితే మనం 7:30కే వేసేస్తూ ఉన్నాం. ఎండ అయితే అస్సలు లేదు ఫ్రెండ్స్ ఈరోజు వేసేటప్పుడు. నిన్నైతే ఫుల్ ఎండ ఉన్నింది, ఇంకా ఎండలో కూర్చొని వేసాం. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వేస్తూ ఉన్నాం కదా, ఎండ అయితే తక్కువ ఉంది. సో అందువల్ల ఇంకా ఫాస్ట్గా అయితే వేసేస్తూ ఉన్నాం వడియాలు అయితే.
మా విలేజ్లో అయితే సమ్మర్ వస్తే చాలు ఫ్రెండ్స్, చాలామంది ఇళ్ళలో ఈ విధంగా వడియాలు అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఈ సమ్మర్ నుంచి ఇంకా వచ్చే సమ్మర్ వరకు అయితే ఈ వడియాలు ఉంటాయి. ఇంకా కర్రీస్లో, పప్పులో, రసంలో, పచ్చళ్ళు ఏమన్నా చేసుకున్నప్పుడు ఇంకా నూనెలో వేయించుకుని తింటే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూడండి, కింద ఉన్న పెద్ద డబర్ కూడా తీసుకొచ్చేసి దాంట్లో నుంచి ఇంకొంచెం గంజి అయితే వేరే డబర్లోకి వేసుకుంది. ఒక సైడ్ అయితే అమ్మ వేస్తుంది, ఇంకొక సైడ్ అయితే నేను వేయడానికి ఆ పెద్ద డబర్ అయితే పెట్టుకునేసాను. చూడండి, ఇంకా సగం పైన అయితే వేసేసాము. ఇంకొంచెం శారీ అయితే మిగిలింది ఫ్రెండ్స్ వడియాలు వేయడానికి. నాకు తెలిసి శారీ అయితే సరిపోతుంది ఈరోజు వడియాలు పెట్టడానికి. చూడండి, ఇంకా ఫాస్ట్గా అయితే నేను పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా వడియాలు వేసేటప్పుడు నా వడియాలు బాగున్నాయి, నేను బాగా వేసాను అని అమ్మ అయితే నేను బాగా వేసాను అంటా ఉంది. ఆ విధంగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఇంకా వడియాలు అయితే వేసుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ ఈ వడియాలు అయితే చూడండి, శారీ నిండుగా అయితే సరిపోయాయి. నిన్న వేసిన వడియాలు అయితే ఇంకా ఈరోజు కూడా నేను చూడండి ఎండలో అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా కొంచెం అయితే ఆ ఎండాలి ఫ్రెండ్స్ ఆ వడియాలు, అందుకోసం మిద్ది పైకి అయితే తీసుకొచ్చి ఇంకా వేసేస్తూ ఉన్నాను. ఈరోజు సాయంత్రం అయితే ఈ వడియాలన్నీ తీసేస్తాను ఫ్రెండ్స్. ఎలా తీస్తాను ఏంటి అనేది కూడా వీడియో చేసి పెడతాను. సో కొంచెం కొంచెం అయితే ఎండి ఉన్నాయి, ఇంకొంచెం అయితే అలాగే పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈవినింగ్ అయ్యే లోపల బాగా ఎండిపోతాయి. ఇక్కడ చూడండి, బాబు అయితే కర్ర తీసుకొచ్చేసాడు కింద నుంచి, కోతులు వస్తున్నాయని తరమడానికి ఇంకా కర్ర అయితే తీసుకొచ్చాడు. మా మిద్ది పైన ఈ ఫ్లవర్స్ ఉన్నాయంట, ఆ ఫ్లవర్స్ అయితే కోసి స్మెల్ అయితే చూస్తున్నాడు బాబు, బాగున్నాయంట ఫ్లవర్స్ చెప్తా ఉన్నాడు. ఇంకా మా మిద్ది పైన చెట్టు అయితే చూడండి ఫ్రెండ్స్, అలోవెరా చెట్టు. ఈ మధ్య వర్షం అయితే పడింది, బాగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ మధ్య ఎండిపోయినట్టుంది, ఇంకా ఇప్పుడైతే బాగుంది చెట్టు. ఇంకా మా విలేజ్ అయితే చూసేయండి చుట్టూ. ఈరోజు అయితే క్లైమేట్ కూల్గా ఉంది ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్. ఇంకా నిన్న వడియాలు అయితే వేసాం కదా, మా నాన్న అయితే కాసేపు కూర్చున్నాడు చైర్ వేసుకొని కోతులు రాకుండా. ఇంకా నేను కూడా ఇంకా కాసేపు అయితే కూర్చున్నాను ఫ్రెండ్స్. మా నాన్న చూడండి గొడుగు అయితే తీసుకొచ్చేసి ఇంకా గొడుగు పెట్టుకొని ఎండలో కూర్చొని కోతులను అయితే తరుముతూ ఉన్నారు.
నిన్నైతే 1.5 కేజీ పెట్టాము. ఇంకా ఈరోజు కూడా 1.5 కేజీ పెట్టి వడియాలు అయితే వేసాం ఫ్రెండ్స్ పిండి. ఇంకా రేపు కూడా వేద్దాం అంటా ఉంది అమ్మ. ఇంకా రేపు కూడా పెడితే వడియాలు వీడియో అయితే ఖచ్చితంగా చేసి పెడతాను. ఇంకా కోతులు అయితే చూడండి ఫ్రెండ్స్, వెనకే ఉన్నాయి, మా వెనకే చూస్తూ ఉన్నాయి కోతులు, ఎప్పుడెప్పుడు వచ్చి వడియాలు తిందామని. సో ఈరోజు అయితే మా ఇంటిని వదిలిపోవట్లేదు, కోతులు ఫుల్గా వస్తూనే ఉన్నాయి. ఇంకా నిన్న వేసాం కదా వడియాలు, ఇవన్నీ అయితే ఇంకా ఈవినింగ్ అయ్యే లోపలికి ఎత్తేసి పైన అయితే వేసేసాము. తాడు కట్టున్నాము మిద్ది పైన, ఇంకా ఆ తాడు పైన అయితే ఎత్తి వేసేసాం ఫ్రెండ్స్. ఇంకా గాలి వస్తుంది, మట్టి ఏమన్నా పడుతుందని తాడు పైన అయితే వేసేస్తూ ఉన్నాము కాసేపు ఆరడానికి. పొద్దుపోయే వరకు ఈ విధంగా అయితే పెట్టేసి శారీ ఇంకా నైట్ అయిన తర్వాత ఇంటి లోపలికైతే తీసుకొచ్చి ఇంట్లో అయితే వేసేస్తాం. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఎండకైతే వేస్తాం ఫ్రెండ్స్. ఈ విధంగా 2 డేస్ అయితే ఎండాలి బాగా వడియాలు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.